హాయ్ అండి, welcome back to my channel Parus Passion. మనం ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని తెలుసుకోబోతున్నామండి. మన సనాతన జీవన విధానంలో నాడీ వైద్య నిపుణులు శశిధర్ గారు మన నాడి పట్టుకొని చెప్పేస్తారండి మన రోగాల చిట్టాను మొత్తం. సో అతను మన ఆహార విషయంలోనే మెయిన్ అన్నమాట. మనం తినే ఆహారంతోనే మన జబ్బులు వస్తున్నాయని చెప్పి డాక్టర్ గారు అయితే చెప్తున్నారు. సో మేము కూడా వెళ్ళొచ్చాము. డాక్టర్ గారు చెప్పిన విధంగా మార్నింగ్ టైం ఎలా చేసుకోవాలో డేలో మీకు ఈ వీడియోలో లైట్గా చూపిస్తానండి. మార్నింగ్ అయితే లేచిన తర్వాత ఇలా ఒక్కొక్కరమైతే ఒక గ్లాసు లేదంటే 2 గ్లాసులు గోరువెచ్చని నీళ్ళను అయితే తాగాలన్నమాట. సో ఇలా మేమైతే గోరువెచ్చని నీళ్ళను తాగడానికి స్టార్ట్ చేసేసాము మార్నింగ్. సో ఈ వాటర్ తాగిన తర్వాత మనము 1 అవర్ గ్యాప్ ఇవ్వాలండి. మ్యాక్సిమం 5కి లేచినా 6 వరకు గ్యాప్ ఇచ్చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం జ్యూస్ ఉంటుందండి వాళ్ళ జబ్బును బట్టి. నాకైతే క్యారెట్ బీట్రూట్ని చెప్పారండి. 100 గ్రామ్స్ క్యారెట్, ఒక 50 గ్రామ్స్ బీట్రూట్ అనమాట. ఇలా జ్యూస్ చేసేసుకొని వడగట్టుకొని తాగేసేయాలన్నమాట. ఇందులో ఏమీ కలుపుకోకూడదండి, ఓన్లీ జ్యూసు వెజిటబుల్తో ఈ రెండిటితోనే అనమాట. ఇలా రోజు తాగాలన్నమాట మార్నింగ్ టైము. సో మార్నింగ్ మనము 8కంతా ఈ జ్యూస్ తాగేసామంటే 9 లోపు మళ్ళీ మీల్స్ చేసుకుంటాం అనమాట. భోజనం చేసుకోవాలి కదండి. సో 1 అవర్ గ్యాప్ ఇవ్వాలి. ఇలా జ్యూస్ చేసేసుకొని తాగేసామన్నమాట. సో మా అమ్మ నాన్న వాళ్ళకైతే బీపీ షుగర్లు ఇలా ఉన్నాయండి. సో వారికైతే హార్ట్కి పంపింగ్ బ్లడ్ సర్క్యులేషన్ బాగుండడం కోసం ఇలా తమలపాకులు అలాగే క్యారెట్ అనమాట. ఈ రెండిటితో చేసినటువంటి జ్యూస్ అయితే చేసుకోవాలి. సో మన ఇంట్లో తమలపాకు చెట్టు ఉంది కదండి. సో ఫ్రెష్గా ఆకులను తీసేసుకొని వాటిని నీట్గా వాష్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. సో క్యారెట్తో పాటు దీన్ని అయితే జ్యూస్ చేసేసుకోవాలి. ఇలా రెండింటిని వేసేసి ఈ జ్యూస్ అనేది హార్ట్ అటాక్స్ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్గా ఉంటుందండి. మధుమేహ వ్యాధుల నుంచి చాలా వరకు రిలాక్స్ అవుతారనమాట. సో వాళ్ళైతే ఈ జ్యూస్ తాగాలి రోజు మార్నింగ్. సో ఈ జ్యూస్ తర్వాత మనము అన్నం తినాలండి. సో మ్యాక్సిమం టిఫిన్లను అవాయిడ్ చేసేసి మన పూర్వీకులు ఎలా చేసుకునే వాళ్ళు అన్నాన్ని ఇలా గంజి వంచేసి వండుకోవాలన్నమాట. సో మనకి ఇష్టమైన కూరలు తయారు చేసుకోవచ్చు, లేదంటే పప్పు చారు ఏవైనా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మెయిన్ సీక్రెట్ అంటే ఫస్ట్ వేడి వేడి అన్నం పెట్టుకుంటాం కదండి, అందులోకి ఏదో ఒకటి పొడులు అనమాట. కరివేపాకు పొడో, లేదు అంటే మునగాకు కరివేపాకు పొడో, లేదు అంటే చిట్లం పొడో ఇట్లా అనమాట. దాంట్లోకి ఆవు నెయ్యిని వేసుకొని తినడం వల్ల ఏమవుతుందంటే మన నోట్లో మంచి లాలాజలం ఊరుతుందనమాట స్పైసీగా. సో ఇలా నేను కరివేపాకు మునగాకు పొడిని అయితే చేసి పెట్టేసుకున్నాను రెడీగా.
సో దీన్నంతా ఒక మనం బౌల్లో వేసేసి పెట్టుకున్నామంటే ఒక నెల రోజులు ఉంటుందన్నమాట ఈజీగా. సో మనం ఈరోజు 9 o'clockకి ఇలా అన్నాన్ని పెట్టేసుకొని ఒక ముద్దలో ఇలా కరివేపాకు మునగాకు పొడిని వేసేసి నెయ్యి వేసుకొని కలుపుకొని మొదటి ముద్ద అయితే తినాలన్నమాట. సో ఇలా ప్రతిరోజు ఇలానే అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. ప్రతి ముద్దలో అయితే ఇలా పొడులు, అన్నము, లేదు అంటే మామిడికాయ పచ్చడి ఏదైనా పర్లేదన్నమాట. సో ఇలా స్టార్ట్ చేసాము. అది కూడా మినిమం మనం 20 మినిట్స్ అన్నా నమిలి తినడానికి ట్రై చేయాలన్నమాట మనం తినే ఆహార పదార్థము. సో ఇలా కలిపేసుకొని మంచిగా నములుతూ తింటూ ఉంటే ఏమవుతుందంటే నోట్లో మనకు తెలియకుండానే లాలాజల గ్రంథుల్లో నుంచి అన్నీ రిలీజ్ అవుతూ ఉంటాయండి. సో అలా చారు, పెరుగు కూడా అండి, ఆవు పాలు, ఆవు నెయ్యి ఇలాంటి మనకు పురాతన కాలం నుంచి మన పూర్వీకులు వాడతారు కదండి, గోమాతను ప్రతి ఒక్కరూ పెంచుకునే వాళ్ళు. సో అలాంటివి అన్నమాట. పెరుగును కూడా మనము ఆవు పాల నుంచి చేసుకున్నటువంటి పెరుగు అనమాట ఇది అనమాట. సో మార్నింగ్ టైము ఇలా అయిపోతుంది 9కి. సో 9 నుంచి మనము ఈవినింగ్ 6 వరకు మ్యాక్సిమం తినాల్సిన అవసరం లేదండి. మజ్జిగలో జీలకర్ర పొడి, సాల్ట్ వేసుకొని తాగొచ్చు. లేదు అంటే గిన ఆకలి అనిపిస్తే ఫ్రూట్స్ తినొచ్చండి. ఇదే మన దినచర్య అనమాట, సనాతన జీవన విధానంలో ఇదనమాట. సో మీకు కూడా నచ్చినట్టయితే వెళ్ళండి. Thanks for watching.